తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని చంద్రిత యాదవ్ అనే పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని అతి కిరాతకంగా చంపి శ్రీకాళహస్తి సమీపంలో ఉన్న తెలుగుగంగ కాలువలో పడేశారు. ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయలేదు. లోకల్ ఎమ్మెల్యే అనుచరులు శవాన్ని దహనం చేసేమని పోలీసుల ద్వారా బెదిరిస్తున్నారు. ఏ టీవీ ఛానల్స్ ఈ న్యూస్ ను ఇంతవరకు ప్రచారం చేయలేదు. చంద్రిత యాదవ్ అనే యువతిని ప్రేమ పేరుతో మోసం చేసి అతి కిరాతకంగా మర్డర్ చేసిన వారిని, దానికి సహాయం చేసిన వారికి శిక్ష పడేలా, దిశ చట్టం వర్తించేలా మన యాదవ సోదరులు సోదరీమణులు చర్యలు తీసుకోవాలి. అన్ని మహిళా సంఘాలు, హ్యూమన్ రైట్స్ వారు, బీసీ సంఘాల వారు ఈ సంఘటనను తీవ్రంగా ఖండించి చంద్రిత యాదవ్ కుటుంబానికి న్యాయం జరిగేలా చూడాలని అన్ని యాదవ సంఘాల వారిని కోరుకుంటున్నాం.
చట్టం ఎందుకు?
మహిళలకు భద్రత కల్పించలేని ప్రభుత్వం మహిళలకు భద్రత
నశించాలి, నశించాలి, నశించాలి.
భద్రత కల్పించలేని ప్రభుత్వం.